రెండు రోజుల క్రితం మన కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా మన నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఈ ఇద్దరు కలిసి మన నెల్లూరు జిల్లాలో ఉన్న కౌలికి వెళ్ళి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ ఉన్న present M L A Kavya madam, sorry sorry ఆయన ఆయన మేడం కాదు కదా, సారు, ఆ ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారంటే మన చంద్రశేఖర్ గురించి ఇలా ఇలా నడుస్తాడు, ఇలా నడుస్తాడని. మీరే చూడండి, అతను ఒక ఎమ్మెల్యే ఉండి ఇట్లాంటి మాట్లాడవచ్చా? ఆయనకి ఒక ఆయన ఒక ప్రజలు ఆయనకి గెలిపిస్తే చూడండి చూడండి ఆయన కూడా సంసారం ఆయన కూడా సంసారం నా గురించి మాట్లాడుతున్నారు. ఆయన అదో ఆయన నిప్పు అంట, మళ్ళా ఒక గిలాస్ నీళ్లు వేస్తే నిప్పు మొత్తం మారిపోతుంది, ఆరిపోద్ది. ఈయన కూడా మాట్లాడుతున్నాడు మళ్ళా ఖబర్దారంట. మన చంద్రశేఖర్ గారు ఎలాంటి నాయకుడు అంటే ప్రజల్లో ఉన్న నాయకుడు. ఆయన ప్రతి ఒక్కడికి అందుబాటులో ఉన్న నాయకుడు. ఏ ఉంటే అది మాట్లాడు ఆయన. ప్రజలకి ఏ మంచితనం ఉంటే అదే మాట్లాడతాడు, కానీ ఈలాగా లుచ్చలాగా మాట్లాడాడు. కావ్య మేడం లాగా, సారీ సారీ కావ్య మేడం కాదు కదా, కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన. ఓకే, ఇంకోసారి ఆయనకి మాత్రం కృష్ణారెడ్డి గారు మాట్లాడాము, కావ్య మేడమే అని మాట్లాడతాం. ఎందుకంటే ఆయన ముందు ఉండేది కావ్య. కావ్య అంటే ఏంది మీరే చెప్పండి సారు. కావ్య అంటే ఏంది? పేరు లేడీస్కి పెడతారా, ఆడవాళ్ళకి పెడతారా, లేకపోతే జెంట్స్కి పెడతారా, మగవాళ్ళకి పెడతారా? లేడీస్కి పెడతారు కావ్య అని. నువ్వు కూడా మాట్లాడుతున్నావా మా నాయకుడి గురించి? ఆడంగి ఈడంగి అని. ఆడంగి అంటే ప్రజల్లో ఉన్న నాయకుడికి ఆడంగి ఈడంగి చెప్పకూడదయా? మగతున్న నాయకుడు అతను, ప్రజల్లో అందుబాటులో ఉన్న నాయకుడు. మీరు ఏం చెప్తారు కావ్య మేడం?
మీసాలు ఉంది కావ్య అంటే మీసాలు, మగతనం అంటే మీసాలు కదయా, దాంట్లో ఉండాల మగతనం అంటే. మీకు మగతనం, ఆయన మగతనం గురించి తెలుసుకోవాలంటే నేను చెప్పకూడదు, మీకే తెలిసిపోయి ఉంటుంది. మగతనం అంతా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి టెస్ట్ చేసుకో నువ్వే మగతనం గురించి. నువ్వు కూడా మాట్లాడుతున్నావా? ఆడంగిలాగా నువ్వు ఉన్నావు, ఈ సైజు నువ్వు నువ్వు కూడా మాట్లాడుతున్నావా? కావ్య మేడం నువ్వు ఒకసారి పేరు మార్చుకో. కావ్య మేడం ఎమ్మెల్యే అంటా నువ్వు, మళ్ళా నువ్వు ఒక ఎమ్మెల్యేకి సరిపోవు అసలు. అది కూడా అక్కడ ఉన్న ప్రజలు ముస్లింలు అందరూ కలిసి నీకు గెలిపించారు కదా, అదే ముస్లింకి నువ్వు ద్రోహం చేశావు. ముస్లింలు నీకు ఉమ్ముతున్నారు కౌలీలో. ఎంత సాయం చేశారంటే ముస్లింలు నీకు. ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఒక్క ముస్లిమైనా ఒక పదివేలు ఇచ్చావా? ఏ ఒక్క కాంట్రాక్ట్ అని ఇచ్చావాను? ముస్లింలకి ద్రోహం చేశావు. అదేవిధంగా ఉస్మాన్ అని తొంభై కోట్లు ప్రజా సొమ్ములు దోచేస్తే అతని దగ్గర నువ్వు వెళ్ళి నీ నీ పర్సంటేజ్ చూసుకొని ఇరవై ఐదు లక్షలను ఉస్మాన్ దగ్గర దోచుకున్నావు నువ్వు. ఆ దోచుకున్న తర్వాత అతన్ని సపోర్ట్ చేశావు. కావులి ప్రజలు నీ దగ్గర వెళ్ళి సార్ నాకు మన అందరికీ న్యాయం చేయండి సార్ అంటే ఒక మాట మాట్లాడాను, గుర్తు చేసుకో. ఆ ఉస్మాన్ది అంటే నేను మాట్లాడకూడదు, గలీజ్ ఉంటుంది, ఒక చెహరా ఉంది, కానీ కానీ కూడా చెప్పేస్తాను. ఆ ఉస్మాన్ది నోట్లో పెట్టుకోండి అని నువ్వు చెప్పావు. నువ్వు ఒక ఎమ్మెల్యే ఉండి అట్లాంటి మాట్లాడవచ్చా? ఆ ఉమ్ముతున్నారు కౌలి ప్రజలు నీకు. ఒక్కసారి గుర్తు పెట్టుకో. ఇట్లాంటి మాట్లాడు మాట్లాడితే మాత్రం మన నెల్లూరు సిటీలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అదే విధంగా ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. Kavya madam, sorry sorry sorry, Kavya madam కాదు, నువ్వు ఒక లుచ్చా ఎమ్మెల్యే. నువ్వు లుచ్చా ఎమ్మెల్యే. ఏం పేరుంది? కావ్య మేడం కృష్ణారెడ్డి కౌలి ఎమ్మెల్యే. నీకే చెబుతున్నావు, మా నాయకుడి గురించి ఒక్కసారైనా ఇంకొకసారైనా ఇట్లాంటి దురదృష్టం మాట్లాడితే మాత్రం ఊరుకోము. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం నీకు నీకు మాత్రం బుద్ధి చెప్తారు అక్కడ ఉన్న ప్రజలు. ఇంకొక మాట గుర్తుపెట్టుకో కావ్య మేడం కౌలి ఎమ్మెల్యే, పంది ఒక వయసులో ఉన్నప్పుడు అందంగా కనిపిస్తుంది. అదే నువ్వు ఒక, అంటే చెప్పాలో వద్దో నాకు అర్థం కావట్లేదు, నువ్వు ఒక ఇప్పుడు అధికారంలో ఉన్నావని ఏదేదో మాట్లాడుతున్నావు. అదే పంది వయసు తగ్గిపోతే ఆ పంది మొహం మొత్తం కనిపిస్తుంది, ఎలా ఉంటుంది. అదే విధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో నీ చరిత్ర మొత్తం బయటపడుతుంది. నీకు నీ పైన చర్య మాత్రం ఖచ్చితంగా తీర్చుకుంటాం మేము. మా నాయకుడి గురించి మాత్రం ఒక్కసారైనా విమర్శలు చేస్తే తాటా తీస్తాం. కావ్య మేడం, అదేవిధంగా కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి.
నిన్న కావలిలో ఎమ్మెల్యే గారైనటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు ఏవైతే మా నాయకులు, ప్రియతమ నాయకులు ఎమ్మెల్సీ మరియు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేము ముందుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మొత్తం నెల్లూరు నగరం కానీ నెల్లూరు ప్రజలు ఒక మంచితనంతో రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాజకీయంలోకి వచ్చినటువంటి వ్యక్తి మా నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. అవసరమైతే రాజకీయాలైనా వదులుకుంటాను కానీ వ్యక్తిగత విమర్శలు చేయను అని చెప్పినటువంటి వ్యక్తి మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి మీద ఈరోజు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు నెల్లూరు నగరం కానీ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజల్ని ఆలోచింపజేస్తున్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు చేసినటువంటి వ్యక్తిగత విమర్శలని వెంటనే మీరు బేషరతుగా అందరి ముందర మీడియా సమావేశంలో మళ్ళా మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కార్యకర్తల యొక్క ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మొదటిగా మనం గుర్తించాల్సింది, మొగాడు అని అంటే మనం చేసేటువంటి పనిలో, సేవలో, మనం చేసేటువంటి దాంట్లో మొగాడిని గుర్తించాలి. మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు రెడ్ క్రాస్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఉన్నటువంటి సేవలను గుర్తించి ఆయన చేసిన సేవలకు గాను రాష్ట్ర గవర్నర్ గారు చేతుల మీద గోల్డ్ మెడల్ ఇవ్వడం జరిగింది. అటువంటి అది కదా మొగాడికి నిదర్శనం అని చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారిని మేము అడుగుతున్నాం. అదేవిధంగా మూడు ఉమ్మడి జిల్లాల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పీడిఎఫ్ అభ్యర్థులే గెలుస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఎమ్మెల్సీగా ఈరోజు ఛాలెంజ్గా తీసుకొని ఆ స్థానాన్ని కైవసం చేసుకున్నాడు మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన్ని విమర్శించే స్థాయి మీకు ఎక్కడ ఉందని మేము అడుగుతున్నాం. మీరు కేవలం ఒక కావలి పట్టణానికి, కావలికి పట్టణ కావలి నియోజకవర్గానికి మాత్రమే ఎమ్మెల్యే. అటువంటి వ్యక్తి మీరు ఈ రోజు మా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడానికి మీకు ఎంత దమ్ము ధైర్యం ఉందని చెప్పి మేము వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ గా మిమ్మల్ని నిలదీస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మేము కావల్లో ఎవరిని అడుగు పెట్టనివ్వంటున్నాం. మనం ప్రజాస్వామ్యంలో ఉంటున్నాం. ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తి ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కావలి పట్టణం నీ ఏదైనా జాగీరా అని చెప్పి మేము ఈ రోజు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ గా మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు కానీ మీ యొక్క పద్ధతి కానీ మార్చుకోకపోతే ఒక వ్యక్తి మాట్లాడేటువంటి మాటలను బట్టి వారి స్థాయి, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం మనకు అర్థమవుతుంది. మీరు ఈ రోజు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఒక గోండాగా మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడా ఎమ్మెల్యే స్థాయిలో మీరు మాట్లాడట్లేదు. మా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మిమ్మల్ని ఏమైనా మేము మాట్లాడొచ్చు, కానీ ఆయన నేర్పించినటువంటి సంస్కారం ఈరోజు మాకు అడ్డం వస్తుంది మిమ్మల్ని ఏమన్నా మాట్లాడాలంటే. అంటే మాకు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు నేర్పించిన సంస్కారం మిమ్మల్ని ఈ రోజు ఏదైనా నీచంగా మాట్లాడాలంటే మాకు అడ్డం వస్తుందని మీరు తెలియజేసుకోవాలని కోరుతున్నాం. మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేసినటువంటి సేవలన్నీ అంత అనుభవం లేదు మీకు ఈరోజు రాజకీయంలో. కానీ ఈరోజు మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని మీరు నిలదీయడం ఎంతవరకు కరెక్ట్ అని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరు మాట్లాడినటువంటి మాటలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు తర్వాత రాబోయే ఎలక్షన్లో మిమ్మల్ని ఓడించి బుద్ధి చెప్తారు, మీ యొక్క పద్ధతి కానీ మార్చుకోకపోతే అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మా ప్రీతమ నాయకుడు చంద్రశేఖర్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అనుచిత వ్యాఖ్యలు మేము ఇక్కడ యాభై మూడో డివిజన్ యాభై మూడో డివిజన్ తరఫున వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. అట్లాగే అదేవిధంగా కావ్యకృష్ణ గారి కావ్యకృష్ణ గారెడ్డి ఏ వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని మేము బేషరతుగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని మా డిమాండ్ మేము డిమాండ్ చేస్తున్నాము. కావ్యకృష్ణారెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు కేవలం ఒక కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యే మాత్రమే, కానీ మా మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మూడు మూడు ఉపాధ్యాయుల ఉమ్మడి ఉపాధ్యాయుల మూడు జిల్లాల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ గారు, అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి. మీరు ఒక కావలి నియోజకవర్గానికే మీరు ఎమ్మెల్యేగా గెలిచి మీరు ఆ విధంగా బాధ్యత ఎమ్మెల్యేగా గెలిచి ఆ స్థానంలో ఉండి అవహేళనగా మాట్లాడడం కరెక్ట్ కాదని మేము చెప్తున్నాము. అట్లాగే ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్తున్నాము. మీరు గ మీరు చేసినట్టు వ్యాఖ్యలు మేము కానీ మాట్లాడదలుచుకుంటే చాలా లోతుగా పోవాల్సి వస్తుంది. మీరు మీరు గతంలో ఏం చేశారో మాకు తెలుసు. గతంలో మీరు చేసిన పనులు ఏంటంటే కాంట్రాక్ట్ పనులు చేసి దాంట్లో ఎట్ట బతికారు, ఏ విధంగా బతికారో కూడా తెలుసు. ఇంకా ముందుగా అంత దూరం మాట్లాడదలుచుకోలేదు మేము. మీరు కరెక్ట్గా మీరు చేసిన రాష్ట్ర కాంట్రాక్ట్ వర్క్లో చేసినప్పుడు ఎవరికైనా మీరు కరెక్ట్గా బిల్లులు ఇచ్చిన ఒకసారి మీరు ఆత్మ ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు చేసినటువంటి కాంట్రాక్టులు ఎంతమందికి బిల్లులు ఎగ్గొట్టున్నారో చేసుకుని అటువంటి అటువంటి నువ్వు మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి ఒక ఉపాధ్యాయుడిగా, ఒక స్కూల్ టీచర్గా ఎదిగి కాలేజీలు పెట్టి పెద్ద రెడ్ క్రాస్లో రెడ్ క్రాస్లో సేవలు అందించి ఎంత గొప్ప విషయం అంటే రాష్ట్ర గవర్నర్ పిలిచి అవార్డు ఇచ్చారో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మీరు కూడా మా చంద్రశేఖర్ మా నాయకుడిని మాట్లాడడం ఎంతవరకు సబబు మీరు ఆత్మవిమర్శ పరిశీలన చేసుకోండి. మేము మా నాయకుడికి కానీ మీరు కానీ క్షమాపణ చెప్పుకునే పరిస్థితిలో దీన్ని పూర్తిగా ఉద్యమం ఎక్కువ చేస్తామని మీకు తెలియజేస్తూ మీరు జాగ్రత్తలను కూడా అదుపులో పెట్టుకొని మాట్లాడాలని మేము భావిస్తున్నాం.
మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మరి గోవర్ధన్ అన్న గురించి, చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. ముందు ఆయన పేరులోనే ఒక ఆడ మనిషి ఉంది, కావ్య అని. మరి మా చంద్రశేఖర్ రెడ్డి సార్ని ఆయన ఎట్ట విమర్శిస్తున్నారో ఏందో అర్థం కావడం లేదు మాకు. ముందు నువ్వు ఏదైనా చేయదలుచుకుంటే నీ పార్టీ నువ్వు గెలిచావు కాబట్టి నీ ప్రజలకి నువ్వు ఏమేం పథకాలు ఇవ్వాలో నువ్వు చేయాల్సినవన్నీ చేసి చూపించు. అంతేగాని ఇక్కడ మేము ప్రతిపక్షంలో ఉండి కూడా మా నాయకుడు పోరాటం చేసి నిత్యం ప్రజల సమస్యల కోసం ఉంటూ ప్రజల ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పోరాడేవాడిని విమర్శిస్తూ ఉంటే నీకు మర్యాద కూడా ఉండదు. ఇంకోటి కూడా ఏం పీక్కుంటారు అది ఇది అని మాట్లాడేవు. నువ్వు రౌడీ నువ్వు రౌడీ కాబట్టి ఏం పీక్కుంటావు, ఏం పీక్కుంటారు, నాలుగు సంవత్సరాలు ఇంతకుముందు ఏం పీకారు అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు గవర్నమెంట్లో మీరు ఏం పీకుతున్నారయ్యా? ఇప్పుడు మీరు గవర్నమెంట్లో ఏం పీకుతున్నారు? రౌడీజాలు, గూండాయిజాలు, కేసులు, ఆడవీ ఆడవాళ్ళ మీద అత్యాచారాలు, మానభంగాలు అవి తప్పితే మీ ప్రభుత్వంలో ఏమన్నా ఉందా? మళ్ళా యువనాయకుడు లోకేష్ అంట, నాలుగు మందం అతను, నాలుగు మందం, ఆయనకి ఏం పలకడం కూడా రాదు. ఆయన యువనాయకుడు లోకేష్ అంట. కావలి ఎవరబ్బా జాగీరయ్యా? మీ అబ్బా జాగీరా? కావలి ఏమన్నా నువ్వు కొనుక్కున్నావా, లేకపోతే ఎవడన్నా నీకు అమ్మాడా? ఎవడబ్బా జాగీర్ కాదు. నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తివి, ఎమ్మెల్యేవి, అంతవరకే. నీ అబ్బ జాగీర్ కాదు. కావాలో అడుగు పెట్టమని చూస్తామంటున్నావు, అడుగు పెడతాము, మహిళలు అడుగు పెడతాం. ఏం చేస్తావు నువ్వు? నువ్వేం పీక్కుంటావు? ఏం చేస్తావు? నీ గవర్నమెంట్ ఏం చేస్తుంది? నువ్వు సింగిల్ గా తెలుగుదేశం పార్టీ ఏమి ప్రభుత్వంలో రాలే, కూటమి ప్రభుత్వం సింగిల్ గా చంద్రబాబు నాయుడు వాళ్ళ మామగాడి నుంచి లాక్కున్న పార్టీ అది. మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి కాడి నుంచి లాక్కోలే, సొంతంగా పార్టీ పెట్టి ఆయనే ఆయన ఇప్పుడు కష్టాల్లో ఉన్న నష్టాల్లో ఉన్న ఆయన ఈడ్చుకుంటున్నాడు. ఆయన ఇంకొక పవన్ కళ్యాణ్ని ఇంకొక బీజేపీని కలుపుకొని గెలవలే, సింగిల్ గా ఆయన గెలిచాడు. ఆయన మనుషులను ఆయన అభివృద్ధి కోసం మళ్ళీ మేము గెలవడానికి ప్రయత్నిస్తున్నాము. కష్టాల్లో సుఖాల్లో మా చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు తోడు నీడగా ఉండి అన్ని పోరాటాలు చేస్తున్నాడు. అట్లాంటి ఆయన్ని గురించి ఏదేందో మాట్లాడుతున్నావే ఆడంగిలోలాగా. నువ్వు ఒక మనిషివేనా? నువ్వు ఒక మొగ పుట్టుక పుట్టి ఒక మొగాడివి పక్కన మహిళని పట్టుకొని అట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు. మహిళలు కూర్చో అలేఖ్యని పక్కన కూర్చోబెట్టుకొని ఉన్నావు. ఆ ఏం మాట్లాడుతున్నావు? ఏం తిని నరక మాట్లాడుతున్నావు, కొవ్వు బట్టి మాట్లాడుతున్నావు, తెగబలిసి కొట్టుకుంటున్నావు కదా పనికి మాలోడా. నువ్వు ఒక ఎమ్మెల్యేవా అసలా? ఒక బజార్ రౌడీ మాట్లాడినట్టు మాట్లాడుతున్నావా? ఆయన ఒక ఎమ్మెల్సీ, ఒక ఒక ఉపాధ్యాయుడు. ఆ కరోనా టైంలో రెడ్ క్రాస్ లో ఎంత సేవ చేశాడు ఏందనేది మర్చిపోయి మాట్లాడుతున్నారా? ఒళ్ళు బలిసి తెగ బలిసి మాట్లాడుతున్నారు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఏమన్నా ఎదురు తిరిగిన వాళ్ళ మీద కేసులు, ఎదురు తిరిగిన వాళ్ళు జైలుకు పోవడాలు, ఎదురు తిరిగిన వాళ్ళు ఆడవాళ్ళతో సహా మీకు భయపడుతున్నారు. అసలు మీకెందుకు భయపడాలి మేము చెప్పండి? మీకెందుకు భయపడాలా? మీరు అన్యాయంగా గెలిచి ప్రజల్ని రౌడీని చేస్తా ఆ మైనింగ్లో మీరుంటారు, వీటిలో మీరుంటారు, దేంట్లో నా పర్సంటేజీల్లో మీరుంటారు. అదేమనంటే మా వైసీపీ వాళ్ళకి నాలుగు మందాలంట. నాలుగు మందాలు మీలో ఉన్నారు. మీ యువనాయకుడికి ఎంత మందం ఉంది, నాలుక ఎంత మందం ఉంది ముందర చూసుకొని నీ కావలి నియోజకవర్గం ఎట్టుందో ఏందో, ఎట్ట సచ్చుందో దిక్కుమాల గవర్నమెంట్, నీ గవర్నమెంట్ని చూసుకో. మా చంద్రశేఖర్ రెడ్డి గారిని కానీ మా నాయకులు కానీ విమర్శిస్తే మరొక్కసారి హెచ్చరిస్తున్నా మిమ్మల్ని, జాగ్రత్త, నాలుగు అదుపులో పెట్టుకో, లేకపోతే నాలుగులు కోసేస్తాం ఒకరికి.
నిన్న కావలి ఎమ్మెల్యే మన వాళ్ళ గురించి, కాకాని గోవర్ధన్ అన్న గురించి, చంద్రశేఖర్ అన్న గురించి తప్పుగా మాట్లాడడం జరిగింది. నాకు పెద్ద రోషం ఉంది, నేను నిప్పు లాంటి వాడిని, నేను అనుకుంటే ఏమైనా చేస్తానన్నావు. నీకు ఓట్లేసి గెలిపించింది నువ్వు నిప్పు అవుతావు, ఇల్లు తగలు పెట్టేస్తావు, అవతలకు నష్టం చేస్తావని కాదు, మంచి పనులు చేస్తావని నీకు ఓట్లేసి గెలిపించారు. నిప్పు అంటే మేము పాస్ పోస్తే నిప్పు ఆరిపోద్ది, అది మాకు తెలుసు. నువ్వు నిప్పు కాదు కావాల్సింది, జనాలు మంచి పేరు తేవాలా. చంద్రశేఖర్ అన్న గురించి ఏదేదో చెప్పావు. మహేష్ బాబుని చూసావా నువ్వు? మహేష్ బాబు లాగుంటారు మా చంద్రశేఖర్ అన్న. చంద్రశేఖర్ అన్న కరోనా టైంలో ఏ విధంగా పనిచేశారో నీకు తెలుసా? ఒకసారి పాత రోజుల్లో ఆ టైంలో ప్రెస్లు చూడండి, తెలుస్తుంది. ఆ టైంలో ఎక్కడ సచ్చావు నువ్వు? కావ్య అని పేరు పెట్టుకున్నావు. కావ్య అంటే ఆడవాళ్ళ పేరు. ఆడవాళ్ళ పేరు నువ్వు పెట్టుకుని మా బాస్ గురించి తప్పుగా మాట్లాడతావా? మాకు రాదా నోరు? నీకంటే బాగా ఎక్కువ వచ్చు మాకు నోరు. మీసం తిప్పావు. నా జోలికి వస్తే నేను పెద్ద రౌడీని, పెద్ద ఫ్యాక్షనిస్ట్ని అని చెప్పి నెల్లూరులో అన్ని పనికి రావునే, నెల్లూరులో పనికి రావు. ఇంకోటి చెప్పావు, కాకాని కూడా నన్ను అందరూ కలిసి ఇక్కడ రాండి, నువ్వు టైం చెప్తావా మాకు చెప్పమంటావా అని చెప్పి. కాకాని అన్న చంద్రశేఖర్ అన్న అవసరం లే నీకు, నువ్వు రెండేళ్ళ మందిని తెస్తావు, పదివేల మందిని తెస్తావు, మాకు చెప్పు టైము, మేము వస్తాం, కావాలి వస్తాం. రెండేళ్ళ మందిని కాదు వంద మందితో సహా మేము వస్తాం, వంద మంది చాలు నీకు రెండేళ్ళ మంది జాబ్ ఇస్తాం మేము. ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వే పెద్ద పుడింగ్ అంటు అనుకుంటున్నావా? నీ పేరు ఏం పేరు? కా ఆడవాళ్ళ పేరు నువ్వు పెట్టుకున్నావు, మాకు బాస్ గురించి చెప్తావా నువ్వు? నోరు అదుపులో పెట్టుకోవాలా? నాకు పెద్ద పౌరుషం ఉంది. పౌరుషం ఏం పౌరుషమయ్యా? ఊరోడు సొమ్ము కొట్టేయడమా, అక్కడ మైనింగ్ కొట్టేయడమా, అది పౌరుషం నీకు? నీకంటే వంద రెట్లు మాకు పౌరుషం ఉంటుంది తెలుసా? ఎక్కడ తిరిగినా నెల్లూరుకి రావాలా. మళ్ళీ ఏమనుకుంటే కూడా మేము చేయగలుగుతాము, కానీ పద్ధతి మార్చుకోవాలా. ఈ పద్ధతి మార్చుకోకపోతే కావాలి కావాలి ఎమ్మెల్యే ఒకేసారి నువ్వు గెలిచింది, మళ్ళీ ఇంకోసారి నీకు గెలవకుండా అక్కడ ఉండే జనాలంతా ఇప్పటికే నీ వల్ల తలకా నిప్పు అయిపోయింది, దీనికి ఓట్లేసి ఏదేదో చేస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. గెలిచిన తర్వాత ఈ విధంగా రౌడిజం వచ్చేస్తున్నారు, రౌడిజం టైప్ అని చెప్పి. మా రోజులు వస్తే కూడా మీలాగా మేము మాట్లాడము. అక్కడ ఉండు అక్కడ ఉండే పాత ఎమ్మెల్యే ఏ రోజు ఇటు విధంగా మాట్లాడలే. కాకాని అన్న ఎప్పుడైనా మాట్లాడారా? చంద్రశేఖర్ అన్న ఎప్పుడైనా నీ గురించి మాట్లాడే తప్పుగా? ఉండే వాస్తవాలు మాట్లాడితే నీకు మండిపోతుంది. మండిపోతాండో నేను నిప్పు అంటున్నావు. మండిపోతే నిప్పుగా నాయకాలు నీళ్లు వేసుకోవాలా, నీళ్లు వేసుకుంటే సరిపోద్ది. మనం ఏం చెప్పాం దానికి సమాధానం చెప్పాలా. కాకాని అన్న ఏం చెప్పాడు, చంద్రశేఖర్ అన్న ఏం చెప్పారు, దానికి సమాధానం చెప్పు. అట్ట కాకుండా నేను పెద్ద పుడింగినంటే నీకంటే వంద రెట్లు ఇక్కడ కూడా ఉన్నారు ఎక్కువ, నీకంటే ఎక్కువ చేసేవాళ్ళు, నీకంటే ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నువ్వు నిప్పు కాదు, నువ్వు ఏమంటారు అగ్గి పుల్లాను, అగ్గి పుల్లాకి ఆర్పడం మాకు వచ్చు. జాగ్రత్తగా అదుపులో మాట్లా అదుపులో పెట్టుకుని మాట్లాడాలా. ఇంకోసారి చంద్రశేఖర్ అన్న గురించి మాట్లాడితే నీ ఇంటికి వచ్చి సమాధానం చెప్పాల్సి వస్తుంది. బయట తిరగనేయకుండా చేస్తాం నిన్ను, జాగ్రత్త. మహేష్ బాబు గురించి చంద్రశేఖర్ అన్న మహేష్ బాబు లాగుంటాడు తెలీదా? మహేష్ బాబు సినిమాలు చూడలే, నాకు తెలుసు అది. జాగ్రత్త ఉండాలా, కంట్రోల్ మిస్ కాకూడదు. మిస్ అయితే సమాధానం చెప్పాల్సి వస్తుంది నీకు, జాగ్రత్త.